అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరం నందు మేషరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతున్నాయి అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. రాజపూజ్య అవమానాలు, ఆదాయ వ్యయాలు ఈ ఇంగ్లీషు సంవత్సరం నందు ఉండవు అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఈ సంవత్సరం గ్రహ సంచారాల విషయానికి వస్తే పంచగ్రహ కూటములు, చతుర్గ్రహ కూటములు ఇలా చాలా ఏర్పడుతున్నాయి. రాహుకేతువులు ఈ సంవత్సరం చివరి వరకు కూడా మేషరాశికి పదకొండవ స్థానంలోనూ ఐదవ స్థానంలోనూ ఉంటారు. ఈ సంవత్సరం చివరిలోనే డిసెంబర్ నెలలో మారి వారు పది నాలుగో స్థానంలోకి వెళతారు. ఎటు చూసినా రాహుకేతువులు అనుకూలంగానే ఉన్నారు. ఇక శనీశ్వరుడు పన్నెండవ స్థానం నందు అనుకూల స్థానంలోనే ఉన్నారు. ఇక గురువు ఈ సంవత్సరంలో రెండుసార్లు మారుతారు. ఒక మార్పు అనగా జూన్ నెల రెండవ తారీఖున మిథున రాశి నుండి కర్కాటకంలోనికి మారతారు. తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటిన కర్కాటకం నుండి సింహరాశికి మారతారు. ఈ రెండు మార్పుల్లో రెండవ మార్పు మేషరాశివారికి అనుకూలంగా ఉంటుంది. అంటే అక్టోబర్ ముప్పై ఒకటి దాటిన తర్వాత నవంబర్ డిసెంబర్ నెలలో గురు బలం పెరుగుతుంది. మేషరాశివారికి కొత్త ఏడాదిలో ఆర్థికపరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ రాశి నుంచి చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండటం కారణంగా ఏడాది పొడవునా వీరి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ నెలలో సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పన్నెండవ తేదీ వరకు విశేష లాభాలు పొందే అవకాశం ఉంది. అయితే ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు కొత్త వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు కొన్ని ఆటంకాలు తలెత్తచ్చు. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఏడాదిలో మేషరాశి వారికి కెరీర్ పరంగా శుభ ఫలితాలు రానున్నాయి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు మీరు కష్టపడి పనిచేయాలి. అప్పుడే మీకు మంచి విజయాలు లభిస్తాయి. ఉద్యోగులు తమ పనులను సమర్థవంతంగా, పూర్తి ఉత్సాహంగా చేస్తారు. ఈ కాలంలో ఉద్యోగాన్ని మార్చేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. శని దేవుని అనుగ్రహంతో ఈ కాలంలో ఉద్యోగానికి సంబంధించి కొన్ని ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. మీరు కోరుకున్న చోటుకు ప్రమోషన్ లభిస్తుంది. ఏడాది చివర్లో కెరీర్ పరంగా గణనీయమైన మార్పులు చూస్తారు. అక్టోబర్ మాసంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మేషరాశివారికి కొత్త ఏడాదిలో వ్యాపార రంగంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా జనవరి, ఫిబ్రవరి, మే, జూన్ నెలలో అద్భుత ఫలితాలు రానున్నాయి. అయితే మార్చి, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు పెట్టుబడులు పెట్టకుండా ఉండాలి. ఎవరికీ డబ్బు అప్పుగా కూడా ఇవ్వకండి.
ఎందుకంటే అవి తిరిగొచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మీరు చేసే పనిలో నిజాయితీగా ఉంటే ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారు. మేషరాశివారికి కొత్త ఏడాదిలో విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఏలినాటి శని ప్రభావంతో కొత్త ఏడాదిలో విద్యార్థులకు కొంత కష్టంగా ఉంటుంది. మీరు ఏకాగ్రతతో చదివినా కూడా నిరాశే ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చాలా క్రమశిక్షణతో ఉండాలి. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి రావచ్చు. ఈ కాలంలో మీరు గురువులు, సీనియర్ల సలహాలు తీసుకోవాలి. మేషరాశి వారికి కొత్త ఏడాదిలో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. కుజుడి ప్రభావంతో మీ శక్తి, సామర్థ్యాలు పెరుగుతాయి. దీనివల్ల మీరు మానసికంగా, శారీరకంగా బలంగా మారతారు. ఇప్పటికే ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్న వారికి ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. అయితే మార్చి చివర్లో చర్మ సమస్యలు, రక్తపోటు, గ్యాస్ట్రిక్ సమస్యలు, అలసట వంటివి ఎదుర్కావచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. జూన్ నుంచి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మరోవైపు మీ భాగస్వామి ఆరోగ్యంపైన ప్రత్యేక శ్రద్ధ వహించాలి. బయటి ఆహారం తీసుకోవడం మానేయాలి. ఎందుకంటే శని, గురుగ్రహాలు మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. మేషరాశివారికి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. సంవత్సరం ప్రారంభంలో మీకు సానుకూల ఫలితాలేస్తాయి. మీ ప్రేమ వివాహానికి మీ ఇంట్లోని పెద్దలు అంగీకరించే అవకాశం ఉంది. మీ ప్రేమ విజయవంతం కావడంతో మీరు చాలా ఆనందంగా ఉంటారు. మీ ప్రియమైన వ్యక్తితో ఎక్కువ సమయం గడుపుతారు. ఏడాది మధ్యలో శని ప్రభావంతో మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే ఏడాది చివరికల్లా పరిస్థితులన్నీ ప్రశాంతంగా మారిపోతాయి. మరోవైపు మొదటి మూడు నెలలు మీ వైవాహిక జీవితంలో అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలొచ్చే అవకాశం ఉంది. మేషరాశివారు ఈ సంవత్సరం మరిన్ని అనుకూల ఫలితాలు సాధించడం కోసం ప్రతిరోజూ సూర్య భగవానుడికి నీటిని అర్ఘ్యం సమర్పించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు పాలు, చక్కెర దానం చేయాలి. మంగళవారం కుజుడు, శనివారం రోజున శని మంత్రాలను జపించాలి.